ఇవాళ కడప జిల్లాలో జమ్మలమడుగు మండలంలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఉండవల్లిలోని తన నివాసం నుంచి రోడ్డు మార్గాన బయలుదేరి విజయవాడ ఎయిర్పోర్ట్కు పది గంటల యాభై ఐదు నిమిషాలకు చంద్రబాబు చేరుకుంటారు. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి కడప విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు హెలికాప్టర్లో బయలుదేరి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు జమ్మలమడుగు చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గం గుండా పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు గూడెం చెరువు గ్రామానికి చేరుకుంటారు. అక్కడ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పంపిణీ చేయనున్నారు. పన్నెండు గంటల యాభై నిమిషాలకు గూడెం చెరువులోని ప్రజావేదిక దగ్గరకు చేరుకుంటారు. ఆ తర్వాత మధ్యాహ్నం రెండున్నరకు ఎల్లప్ప ఫంక్షన్ హాల్కు చేరుకుని అక్కడ స్థానిక నేతలతో సీఎం చంద్రబాబు మాట్లాడనున్నారు. అనంతరం మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాలకు గండికోట హెలిప్యాడ్ దగ్గరకు చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గం గుండా సాయంత్రం గండికోట దగ్గరకు చేరుకుంటారు. అక్కడ Oberoi hotel, George view point ఇతర అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తారు. ఆ తర్వాత నాలుగున్నర నుంచి సాయంత్రం ఐదున్నర వరకు జేకే రిసార్ట్ ఎదురుగా ఏర్పాటు చేసిన స్టేక్ హోల్డర్స్, ప్రాజెక్టు డెవలపర్లతో సమావేశం కానున్నారు. ఆ తర్వాత గండికోట నుంచి బయలుదేరి ఐదు గంటల యాభై నిమిషాలకు కడప విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్కు, ఆ తర్వాత ఉండవల్లిలోని తన నివాసానికి చేరుకోనున్నారు సీఎం చంద్రబాబు.